ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన జీఎస్టీ సంస్కరణపై ప్రజల్లో, వ్యాపారుల్లో అవగాహన కల్పించేందుకు విద్యుత్ శాఖ, మున్సిపల్ అధికారులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో రాజగోపాల్ సెంటర్ నుండి ప్రారంభమయ్యే అవగాహన ర్యాలీ మార్కెట్ సెంటర్ వరకు సాగింది. ఈ ర్యాలీలో కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, మున్సిపల్ కమిషనర్ రాజు, విద్యుత్ శాఖ divisional executive engineer K Ratnalarao, DE Srikanth, deputy executive engineer Srinivasarao, assistant engineer Medisetti Venkataramana, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. ఈ ర్యాలీని ఉద్దేశించి వాసంశెట్టి సత్యం మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపుతో పేద మధ్యతరగతి ప్రజలకు చేకూరే ప్రయోజనాలపై వ్యాపారులకు, ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై ప్రతి ఒక్కరికి అవగాహన కోసం ఇంటింటా ప్రచార అవగాహన ర్యాలీలు, అవగాహన సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయన్నారు. జీఎస్టీ వల్ల కలిగే ప్రయోజనాలపై ప్రజలు వ్యాపారుల వద్దకు వెళ్లి సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ కరపత్రాలు అందించి జీఎస్టీ నూతన సంస్కరణ ద్వారా చేకూరే ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తున్నామన్నారు.
అదనపు విద్యుత్తును విద్యుత్ సంస్థకు విక్రయించ పొందవచ్చును. ఇట్లు డిఈ గారు, రామచంద్రపురం డివిజన్. రామచంద్రపురం డివిజన్ విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి. మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ను నిర్మించుకోండి. విద్యుత్ బిల్లును తగ్గు. వినియోగదారుడు 20 ఏళ్ల వరకు ఇంటికి అవసరమైన విద్యుత్తును వినియోగించుకోవడంతో పాటు వాడుకోగా మిగిలిన అదనపు విద్యుత్తును విద్యుత్ సంస్థకు విక్రయించడం ద్వారా. రామచంద్రపురం డివిజన్ విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి. మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకోండి. విద్యుత్ బిల్లును తగ్గించుకోండి. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. ఈ పథకం గృహ వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఒక్కసారి పెట్టుబడితో.